మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. భూపతులకు అధిపతి అయిన క్రీస్తు. ఏంటి చెప్పండి? ఎఫెసీ సంఘంలో అపోస్తుడైన పౌలు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీలో ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో ఈ మాట రాయబడి ఉంది.
ఆయన బలాతిశయము చేత
ఆయన బలాతిశయము చేత
క్రీస్తును మృతులలో నుండి లేపి
క్రీస్తును మృతులలో నుండి లేపి
సమస్తమైన ఆధిపత్యము కంటెను
సమస్తమైన ఆధిపత్యము కంటెను
అధికారము కంటెను
ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను
శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ ఈ యుగమందు మాత్రమే
ఈ యుగము నందు మాత్రమే కాక రాబోవు యుగము నందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. హల్లెలూయా. ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను. బాబా బాబా ఎంత గొప్పనైనటువంటి మాట. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కనపరచదగిన క్రీస్తేసు నామము, యేసు నామము జయం జయము, సాతాన్ శక్తుల్ లయం లయము, యేసు నామము జయం జయము, సాతాన్ శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా. అన్ని నామముల కంటే పై నామము కలిగిన వాడిగా ఆయన ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన కుడి పార్శ్వమున కూర్చుని ఉండి మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
అధికారముల కంటే ప్రభుత్వముల కంటే ఎంతో హెచ్చైన నామము. అందుకే దేవుని బిడ్డలు క్రైస్తవులు అనేవారు గొప్పవారు. అందుకే ఈ గవర్నమెంట్ ఏం చేసింది? బీసీసీలో కలిపింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలు, దేవుని సంబంధులు, లోక సంబంధులు కాదు, ప్రకృతి సంబంధులు కాదు, దేవుని సంబంధులని ఒక చోట ఆయన సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మీరు నా ప్రియమైన కుమారులు, మీరు నా ప్రియమైన కుమార్తెలను అని ఆయన సాక్ష్యం ఇస్తూ చెప్తూ ఉన్నాడు. మీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నా రక్తము కార్చాను. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, ఆయన బలాతిశయము ఎంత బలమో, ఎంత శక్తి ఉన్నదో నీకు నాకు అది ఆ ప్రత్యక్షత అనుభవించుట కొరకు మాట్లాడుతున్నటువంటి మాట. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా, ఇరవై ఆరు ఇరవై ఏడో వచనంలో ఈ మాట రెండవసారి వచ్చినప్పుడు సంపూర్ణ ప్రభుత్వమును కలిగి ఉంటామట. ప్రకటన గ్రంథము,
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు
నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు
జయించుచు అంతము వరకు
అంతము వరకు
నా క్రియలు జాగ్రత్తగా
నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి
జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారం ఇచ్చెదను.
జనముల మీద అధికారం ఇచ్చేదను.
అతడు ఇనుప దండముతో వారిని ఏలును.
అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరివాని పాత్ర వలె పగలగొట్టబడుదురు.
వారు
దేవుని దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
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 జనముల మీద అధికారము నేను కలగజేస్తాను. అందుకే మనం ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినా వారికి స్వస్థత కలుగుతుంది. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన చేయు అధికారము ఎవరి వలన అంటే యేసయ్య వలననే. అందుకే యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారమును, రబ చందరబ, జనముల మీద అధికారము నీకు కలగజేస్తాడు.
భూపతులకు అధిపతి అయిన ఆ యేసయ్య చెబుతున్నటువంటి మాట, ఆయన అధిపతి గనక ఈ భూలోకములో ఉన్నటువంటి వారి మీద నిన్ను అధిపతినిగా చేస్తాడట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ప్రియులారా, ఇంకోటి చివరిది ఇంకొక మాట చూద్దాం. మనల్ని ఎంతగా ప్రేమించాడో, మనలను ప్రేమించిన వాడు అనని వాక్యము తెలియపరచబడుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వారూప్యము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా నుండుటకు
దేవునితో సమానముగా ఉండుటకు
విడిచిపెట్టకూడదని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను.
అందుచేతనే పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసు నామమును వంగునట్లు. స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
మహిమార్థమైన నామము యేసు క్రీస్తును ప్రభువు అని ఒప్పుకుంటే నీకు కలిగే అటువంటి ధన్యత. యేసు క్రీస్తు మానవుని స్వారూప్యము ధరించుకొని నీ కొరకు నిన్ను ప్రేమించాడు కనుకనే నీ కొరకు తను ప్రాణం పెట్టాడు. తండ్రితో ఉండుట గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ ఆయన దాసుని స్వరూపము ధరించాడు. అందుకే ప్రియులారా, ఎక్కడ నువ్వు తగ్గించుకోవాలో నీకు తెలియాలి, ఎక్కడ నువ్వు హెచ్చించుకోవాలో నీకు తెలియాలి. ఇది చేసే కాడ అది, అది చేసే కాడ ఇది చేయకూడదు. ఎక్కడ గొప్పగా గౌరవంగా, ఎక్కడ ఎవరి మీద అధిపతినిగా దేవుడు నిన్ను చేశాడో అది తెలుసుకొని వారి ముందు నువ్వు దేవుని బిడ్డగా నువ్వు చలామణి చేయబడాలి. ఎక్కడ తగ్గించుకోవాలో అక్కడ తగ్గించుకోవాలి. తగ్గించుకునే కాడ హెచ్చించుకోవద్దు, హెచ్చించుకునే కాడ తగ్గించుకోవద్దు. తగ్గించుకునే కాడ తగ్గించుకోవాలి, హెచ్చించుకునే కాడ ఎక్కించు హెచ్చించుకోవాలి. అందుకే ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు. మెచ్చుకోవాలంటే ఎక్కడే చేయాలో అక్కడ చెప్తే ఆయన మెచ్చుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ఇంకొక మాట కూడా చూద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో చూద్దాం.
తండ్రి లోకము పుట్టక మునుపు
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు
నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
ఆ నీ యొద్ద
మహిమపరచు.
మళ్ళొకసారి చదవండి మాట. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరుచుము.
నన్ను మహిమపరచు.
వేడుకుంటున్నాడు ఆయన దీనత్వంలోనికి వచ్చి నిన్ను నన్ను రక్షించి రక్షణ మార్గంలో నడిపించుట కొరకు ఆయన చేసిన గొప్ప కార్యమును బట్టి మళ్ళా తండ్రికి ఏ విధంగా తండ్రి అని పిలుస్తున్నాడు అంటే, కుమారుడు మాత్రమే తండ్రిని తండ్రి అని పిలవగలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కుమారుడు కాకుండా తండ్రిని తండ్రి అని పిలిస్తే ఆ తండ్రి పలకడు. వేరే వాళ్ళు వచ్చి నాయనా నిన్ను పిలిస్తే పలుకుతావా? నీ కొడుకు పిలుపేంటో నీకు తెలుసు, నీ కుమార్తె పిలుపేంటో నీకు తెలుసు. అందుకే ఆయన మనలను ప్రేమించి తండ్రికి ఆ శిష్యులనుగా, తండ్రికి సాక్షులను ఇచ్చేవారిగా చేసి ఆయన తండ్రి దగ్గర తీసుకున్న ఒప్పందము భూలోకములో నెరవేర్చి మళ్ళా తండ్రికి మొరపెడుతున్నటువంటి స్థితిగతులను ఇక్కడ నేను జ్ఞాపకం చేస్తున్న. తండ్రి, నువ్వు కుమారుని తత్వంలోనికి వచ్చి తండ్రి అంటేనే ఆయన ఓ అని పలుకుతాడు, లేకుంటే పలకడు. దీనిలో మర్మమై ఉన్నది. అందుకే ప్రియులారా, ఇంతకుముందు జ్ఞాపకం చేసినట్టు తోమా కూడా, తోమా నువ్వు నా గాయంలో వేలు పెట్టి చూస్తేనే నువ్వు నమ్మనే నమ్మను, చూసినప్పుడు మాత్రమే నమ్ముతానని అన్నావు కదా, ఇక చూడు మనం చూసినప్పుడు చూపించినప్పుడు ఆయన ఏం చేశాడట అంటే, చూసి ఆ వేలు పెట్టలేదట, కానీ ఆ గాయములు చూసి తోమా నా దేవా నా ప్రభువా అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి అని పిలవలే. ఎందుకు పిలవలేదు అక్కడ తండ్రి అని? ఇక్కడ కుమారుడు మాత్రము తండ్రిని తండ్రి అని పిలిచాడు. ఆయన శిష్యుడే, యేసుక్రీస్తును అనుసరించి నడిచేటువంటి శిష్యుడే, అద్భుతములు చూసిన వాడే, ఆశ్చర్య కార్యములు చూసిన వాడే. పేతురు, యోహాను, యాకోబులు ఉన్నారు, కానీ తోమా మాత్రము అపనమ్మకము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు గనక దేవుని బిడ్డగా ఉండి ఆ అపనమ్మకములో ఉండడము తప్పు అని తెలిసి దేవా అన్నాడు. పాపి స్థానంలో ఉంటే దేవా నా ప్రభువా అని పిలిచే అవకాశం ఉన్నది. అందుకే ప్రియులారా, నువ్వు దేవా అని పిలుస్తున్నావా, తండ్రి అని పిలుస్తున్నావా? తండ్రి నిన్ను ప్రేమించాడు గనుక తన కుమారుణ్ణి నీ కొరకు ఈ లోకంలో శ్రమలు అనుభవించాడు నీ నిమిత్తమై. కనుక నువ్వు తండ్రి అని పిలుస్తున్నావా, దేవా అని పిలుస్తున్నావా? దేవా అని పిలుస్తున్నావు అంటే పాపి స్థానము, తండ్రి అని పిలుస్తున్నావంటే కుమారుని స్థానము. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, క్రైస్తవులు పౌర సంబంధముగా కానీ మత సంబంధముగా కానీ ఉన్నత హోదాలో ఉండాలని యేసయ్య విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, విడిచిపెట్టాడు, భూలోకమునకు వచ్చాడు. అందుకే తన సొత్తైన ప్రజలుగా, తనకు ముఖ్యమైనటువంటి వారుగా ఆయన నిన్ను నన్ను ఎన్నుకొని ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. నిన్ను ముఖ్యముగా ఎంచాడు. నీకంటే మరొకరు ఆయనకు లేరు. విశ్వాసి విశ్వాసమును బట్టి తన క్రియలు ఉండాలి. అధికమైన విశ్వాసము కలిగితే అధికమైన క్రియలు నువ్వు చేస్తావు. కనుక నమ్మకమైన సాక్ష్యంగా ఉన్నాడు. మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేపబడ్డాడు. భూపతులకు అధిపతి అయినటువంటి క్రీస్తు. నాలుగవది, మనలను ప్రేమించిన వాడుగా మనముగా ఏ విధంగా ఈ లోకములో ఆయనను ప్రేమిస్తున్నామనేది ఇతరుల ప్రభావం మన మీద పడుతుంది. మనల్ని జాగ్రత్తగా చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ ఏం కాదవా ఇట్లా మాట్లాడుతుంది, విశ్వాసం ఏమో కాదవా ఈ విధమైనటువంటి ప్రవర్తన ఉంటుంది అని లోకస్తులు కూడా చూస్తారు, దేవుడు కూడా చూస్తూ ఉన్నాడు. అందుకే నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు నీవు ఒప్పుకుంటే గనక, ఆయన ఏలుబడిలోనికి నువ్వు వస్తే గనక, ఆయన వలె నీవు, నీ వలె ఆయన అన్యోన్య సహవాసము కలవారై ఉండుటకు అవకాశం ఉన్నదని దేవుని సేవకునిగా హెచ్చరిక చేస్తూ మీ ప్రవర్తన అంతటి మీద ప్రభువుకు అధికారము కలగ ఉండాలని దేవుని సేవకునిగా హెచ్చరిక చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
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 ఆమేన్.